నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు గోధుమ పిండితో బిస్కెట్స్ అండి. ఇది ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఈజీగా చేయొచ్చు. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ కప్పుతో మళ్ళీ అదే కప్పుతో పావు కప్పు బెల్లం. పంచదార వేసుకోవచ్చు, కానీ పంచదార కన్నా బెల్లం మంచిది కాబట్టి ఐరన్ ఉంటుంది, ఎక్కువగా పంచదార వాడకూడదు, అందువల్ల బెల్లం వేస్తున్నాను. ఇది ఊరికే కొద్దిగా వాటర్ వేసి కరగబెట్టి వడగట్టుకోవాలండి. ఇదేం పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇలా వడగట్టి దీనిలోకి వేసి కలపడం. కొద్దిగా టేస్ట్కి సాల్ట్ వేస్తున్నాను. మైదా కూడా వాడకూడదండి, కాబట్టి మనం ఇలా గోధుమ పిండితో చేసుకోవచ్చు. వెన్న కొద్దిగా వేస్తున్నానండి, వేయకపోయినా స్కిప్ చేయొచ్చు. కొంచెము వేడి నూనె కూడా రెండు స్పూన్లు వేసి కలుపుకోవచ్చండి, బాగా వస్తుంది. ఇలా గట్టిగా కలుపుకోవాలి. పూరీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుదాం. మళ్ళీ తీసుకుని బాగా ఇలా రుద్దితే కొంచెము బాగా మెత్తగా వస్తాయండి. ఇలా రుద్ది మనము పూరీ కన్నా కొంచెం సైజు పెద్దగా వంటలు తీసుకోవాలి. వాటిని కట్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, మరీ మందంగా ఉండకూడదు, మరీ పలసగా కూడా ఉండకూడదు. మందంగా ఉంటే కాలదు, పలసంగా ఉంటే తొందరగా మాడిపోతుంది. ఈ విధంగా చాక్తో మనకి ఏ షేపులో కావాలన్నా మనము కట్ చేసుకోవచ్చు. పిల్లల్ని కూడా రుద్దమంటే రుద్దుతారండి. ఇలా కట్ చేయమంటే వాళ్ళకైతే మరీ ఇంట్రెస్టు, వాళ్ళు చేసినట్టుంటుంది. ఇలా చెప్పచ్చండి. అంతే, నూనె కాగిన తర్వాత వేయడం. అన్నీ ఒకసారి వేసినా అతుక్కోవండి, ఇవి విడిపోతాయి. ఎంతో హెల్తీగా ఇంట్లో చేసుకునే స్నాక్స్ ఇవి.
లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలండి. మరి కొంచెం హైలో పెడితే తొందరగా పైన కాలిపోయినట్టు అనిపిస్తుంది, లోపల ఉడకదు. కొంచెము లో ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడప్పుడు ఇలా తిప్పుతూ ఉంటే బాగా కాలుతాయి, కరకరలాడుతూ ఉంటాయి. సో ఈజీగా చేయొచ్చు, మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్స్ పెట్టండి. ఈ కలర్ ఉన్నప్పుడు తీసేయాలండి, మరి ఎక్కువ ఉంటే కూడా మాడిపోతుంది.